హాయ్ ఫ్రెండ్స్, ఒక భార్య భర్త అలాగే ఇద్దరు పిల్లలు లేదా ఒక ఇద్దరు ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళ కోసం ఒక మధ్యతరగతి కుటుంబం కోసం సరిపోయే సరిపడే ఇంటి ప్లాన్ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. నలుగురు సభ్యుల మధ్య తరగతి మధ్యతరగతి కుటుంబం కోసం ఖచ్చితమైన ఇంటి ప్లాన్ టూ బిహెచ్కే లేదా త్రీ బిహెచ్కే ప్లాన్ అయితే ఎక్కువ మంది చూస్ చేసుకుంటారనమాట. మినిమం ప్లాన్ ఎలా ఉండాలి అంటే టూ బిహెచ్కే అయితే రెండు బెడ్రూమ్లు, ఒక హాల్, ఒక కిచెన్, రెండు బాత్రూమ్లు, ఒక బాల్కనీ లేదా వాష్ ఏరియా అనేటువంటివి ఉండాలి. అదే త్రీ బిహెచ్కే ప్లాన్ అయితే మూడు బెడ్రూమ్లు, ఒక మాస్టర్ బెడ్రూమ్, రెండు చిన్నవి పిల్లల కోసం లేదా ఎవరైనా అతిథులు వస్తే చుట్టాలు గట్టా వాళ్ళ కోసం రెండు చిన్న బెడ్రూమ్స్, అలాగే ఒక హాల్, ఒక కిచెన్ లేదా రెండు నుండి మూడు బాత్రూమ్లు లేదా స్టోరేజ్కి చిన్న రూము, అలాగే ఒక పూజ రూమ్. ఇలాగా eight hundred to twelve hundred square ఫీట్లో ప్లాట్లు అయితే టూ బిహెచ్కే బెస్ట్. అలాగే twelve hundred to six hundred square feet three బిహెచ్కేలో అయితే కొంచెం సౌకర్యంగా అయితే ఉంటుందన్నమాట, కొంచెం ఎక్కువ స్పేస్తో. అలాగే ఫ్యామిలీ అవసరాలకు ఆధారంగా కూడా చూసుకోవాలి. పిల్లలకు ప్రత్యేక బెడ్రూమ్ లేదా స్టడీ ప్లేస్ ఉన్నదిగా చూసుకుంటాం మంచిది. అలాగే వృద్ధుల కోసం, ముసలి వాళ్ళ కోసం అవసరాలకు అందుబాటులో లిఫ్ట్ అండ్ ర్యాంప్ సౌకర్యం ఉన్న ఫ్లాట్స్ అయితే బెస్ట్. అలాగే డబుల్ కిచెన్, బాల్కనీ ఇటువంటివి కూడా ఎక్స్ట్రాగా కొంచెం చూసుకుంటే మీకు ఎక్స్ట్రాగా కొంచెం బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లోకి శుభ్రత, ఇంట్లో శుభ్రంగా గాలి వెలుతురు ఫుల్గా వచ్చేలా అయితే చూసుకోవాలి. అలాగే తక్కువ బడ్జెట్లో ప్రాక్టికల్గా చెప్పాలంటే టూ బిహెచ్కే అయితే eight hundred to eleven hundred square ఫీట్లో తక్కువ ఖర్చులో సరిపడే స్పేస్లో వస్తుంది. అలాగే three B H K twelve hundred to six sixteen hundred square ఫీట్లు అయితే కుటుంబం కోసం కొంచెం పెద్దదిగా కొంచెం పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. మధ్యతరగతి కుటుంబంలో నలుగురు సభ్యుల కోసం టూ బిహెచ్కే లేదా త్రీ బిహెచ్కే ప్లాన్ అయితే nine hundred to fifteen hundred square ఫీట్లో carpet ఏరియాలో పిల్లలకు ప్రత్యేక స్థలం గట్టా ఉండేలా చూసుకుని మంచిగా తీసుకుంటే బెస్ట్ అన్నమాట. నార్మల్ సిటీస్లో అయితే టూ బిహెచ్కే లేదా త్రీ బిహెచ్కే ఫార్టీ లాక్స్ నుండి సిక్స్టీ లాక్స్ వరకు అయితే కాస్ట్ అయితే ఉంటుంది. అదే నార్మల్గా అర్బన్ ఏరియాలో అయితే ఒక ట్వంటీ టు థర్టీ లాక్స్ లోపలే ఈ టూ టు లేదా త్రీ బిహెచ్కే బెడ్రూమ్ హౌసెస్ అయితే దొరుకుతాయి అన్నమాట. మీరు ఎప్పుడూ హౌస్ కొనుక్కున్నప్పుడు మీ వార్షిక ఆదాయానికి, అంటే సంవత్సరంలో ఒక ఐదు లక్షలు వస్తే దాంట్లో ఇరవై నుండి ముప్పై పర్సెంట్ ఈఎంఐ కట్టేలాగా హోమ్ లోన్ తీసుకుంటే కనుక ప్లానింగ్ అయితే చేసుకోవాలి. అంతేగాని ఇంకా ఎక్స్ట్రాగా ఖర్చు అయ్యేలా అయితే చూసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసి మరింత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో అయితే బిల్డింగ్ సేలింగ్స్కి ఉన్న వీడియోస్, అలాగే బిజినెస్కి సంబంధించిన ఐడియాస్ గురించి, అలాగే కొంచెం ఫైనాన్స్ మధ్యతరగతి వాళ్ళకి ఫైనాన్స్ టిప్స్ వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా వీడియో అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.